Hi hello welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే కొండపల్లి వ్లాగ్. విజయవాడలో ఉన్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది కొండపల్లి అనేది. ఇదైతే మస్త్ అండి కొండపల్లి ఫోర్ట్, చాలా బాగుంది. నేను వీలైనంత వరకు వీడియో అనేది షూట్ చేశానండి. అక్కడ చిన్న చిన్న ప్లేసెస్, ఈ గుహలోకి వెళ్ళడానికి మళ్ళీ వెళ్ళి వెనక్కి వచ్చేసారు చూసారు. ఇక్కడైతే లెక్కల సౌండ్ బేభత్సంగా ఉందండి, అందుకే లోపలికైతే వెళ్ళలేదు. మిగతా చుట్టూరు ప్లేస్ చూడండి, మొత్తం అడవిలాగా చెట్లు అన్నీ వచ్చేసినాయి. కొండపల్లి కిలా అంటారు, ఐడియా ఉండే ఉంటుంది. విజయవాడ గుంటూరు వెళ్ళే దారిలో ఉంది కొండపల్లి. చాలా బాగుంది, టూరిస్ట్ ప్లేస్ ఇదైతే. చాలామంది వచ్చున్నారు ఆ రోజైతే. అక్కడక్కడ అక్కడక్కడ కొంతమంది అలా కనబడుతుంటారు మన వీడియోలో. ఎవరైనా వెళ్ళి చూడలేదు విజయవాడలో ఉన్న వాళ్ళు అనుకుంటే మాత్రం తప్పనిసరిగా చూడండి. మ్యాక్సిమం నాకు తెలిసి 90% అందరూ కొండపల్లి ఫోర్ట్ చూసే ఉంటారు. వ్యూ అయితే సూపర్ ఉందండి. ఫ్యామిలీతో ఎంటర్టైన్మెంట్ అవ్వాల్సింది ఇక్కడే అనుకుంటా, ఎందుకంటే కొంచెం లాంగ్ అనే మాటే కానీ విజయవాడ ఊర్లో ఉన్న వాళ్ళకి ఇది కొంచెం లాంగే. కాకపోతే ఫ్యామిలీ ట్రిప్ వెళ్ళాలి అనుకుంటే కనుక ఈజీగా ఇక్కడికే వెళ్ళి చూడొచ్చు. కూర్చోవడానికి కానీ అంతా చాలా బాగుంది. మేము ఫస్ట్ టైమే వెళ్ళాం కదా అని చెప్పి మెమొరీగా అయితే వీడియో తీసుకున్నాను. చాలా బాగుంది. చూసారా వ్యూ అయితే ఎంత బాగా కనబడుతుంది ఇక్కడ నుంచి. మొత్తం చుట్టూరు ప్లేస్ మనకేదో మబ్బులు ఎలా ఉంటాయి, క్లౌడ్స్ అనేది అలా కనబడుతుంది మొత్తం ఇక్కడ నుంచి. నేనైతే కొంచెం జూమ్ చేసి కూడా చూపిస్తాను మీకు. చూడండి బిల్డింగ్స్ అన్నీ చిన్న చిన్నగా చూపిస్తున్నాయి. చాలా బాగుంది ప్లేస్ అయితే. చుట్టూరు అడవిలాగా, మధ్యలో కిలా, అప్పటి రాజులు వాళ్ళు ఎలాగా ఇక్కడ స్పెండ్ చేశారు ఏంటి అనేది అంతా అక్కడ క్లియర్గా ఉందన్నమాట. చాలా చెట్లు ఉన్నాయి, పాములు కూడా ఉంటాయేమో అన్న భయంగా కూడా అనిపించింది. చాలా బాగుంది ప్లేస్ అయితే. అందరూ విజిట్ చేయాల్సిన ప్లేసు. ఏంటంటే ఫ్యామిలీతో వెళ్తే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. అక్కడ లోపలికైతే మనకి ఏమీ అలో లేదండి, ఫుడ్ ఐటమ్స్ అలో చేయట్లేదు. టికెట్ ఉంది కానీ ఫుడ్ ఐటమ్స్ అయితే అలో చేయట్లేదు, ఎందుకో మరి. లోపల ఏ ఐటమ్స్ అలో చేయట్లేదు. పిల్లలకి కాబట్టి మనము మిల్క్ బాటిల్స్ అయ్యి ఇయ్యి అని చెప్పి అలో చేయొచ్చు, కానీ మిగతా ఏమి అలో చేయొద్దు అంటున్నారు. అక్కడ చూసారా కొండ చూపిస్తున్నాను నేను. ఆ కొండ మీద ఏంటంటే రాణి ఉండేవారు ఏదో అని చెప్తున్నారు. మేము అది ఎక్కాలి అనుకుంటున్నాం. ఎక్కాలి అంటే ఏదో దారి ఉందంట, కానీ మనం ఎక్కలేమండి. చాలా అలా వెళ్తున్నారు చూసారా, అలా మా హస్బెండ్ వెళ్తున్నారు. అలా అలా లోపలికి వెళ్ళాలంట. వెళ్ళి అక్కడ దారి ఉందంట. అక్కడ వస్తున్నారు చూడండి.
అది కొండ ఎక్కేది. చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే కొండలు అనేవి జారుతాయి. చిన్నపిల్లలతో ఉంటే కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లల్ని దూరంగా పెట్టడమే మంచిది. పెద్దవాళ్ళు జెంట్స్ అంటే ఎక్కుతారు, మనమైతే ఎక్కలేము, కింద నుంచి చూసి వచ్చేయడమే. ఇది చూసారా,
This is the jail of Kondapalli Fort.
ఇక్కడ మా బాబు వాయిస్ ఇచ్చాడు. ఇది జైలు అండి. ఇక్కడ మేము కొంచెం కామెడీగా కూడా స్పెండ్ చేసాం. చాలా బాగుంది అనుకుంటూనే ఉన్నాం, చాలా బాగుంది. అప్పుడు దొంగలు ఎలా ఉండేవారు ఏంటి, ఒక్కొక్క గోడ ఎంత లావుగా ఉందండి, చాలా ఇదిగా ఉంది. అప్పట్లో కట్టడం అనేది, అప్పటి పూర్వీక అప్పుడు రాజులు ఎలా పరిపాలించారు అనేది కూడా మనకి ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు ఏమైనా అప్పుడు తప్పు చేస్తే జైలు అనేది ఇంత దారుణంగా ఉందా చూడండి. అసలు మనకి ఇప్పుడు కాబట్టి హోల్స్లో మనకి వెలుతురు ఉంది, కానీ అప్పట్లో అయితే వెలుతురు అనేది ఏమీ లేకుండా అలా ఉన్నారు అంటే చాలా గ్రేట్. అప్పుడు చాలా గ్రేట్. ఎంతంత లావు గోడలండి అసలు, అబ్బో ఒక దొంగ ఎస్కేప్ అవ్వడానికి కూడా ఛాన్స్ లేదు అన్నంత ఇదిగా ఉందన్నమాట అది.
This is the jail of Kondapalli.
ఇక్కడ మా బాబు వాయిస్ రికార్డ్ ఇచ్చాడు, తనే డైరెక్ట్గా వాయిస్ పెట్టాడు అక్కడ. అందుకు జైలు చూసారా, ఇదైతే సూపర్ అండి. లోపలికి వెళ్ళి మళ్ళీ మేము బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసి మళ్ళీ కొంచెం చుట్టూరు తిరిగేసి అలా ఇంటికి వెళ్ళిపోయామండి. ఏంటంటే కొంచెం టైం అవుతుంది కొద్దీ చీకటి పడుతుంది, కొంచెం భయంగా అనిపిస్తుంది. పాతకాలం నాటి కొండలు చెట్లు అవన్నీ చూస్తే కొంచెం సాయంత్రం అవుతున్నప్పటికీ భయం వేస్తుంది. మేబీ 6 ఆ టైం కనుక్కుంటా క్లోజ్ చేసేస్తారు ఏదో అన్నారు, 6 8 మేబీ ఏదో టైము. అందుకే మేము అంతా కొంచెం తిరిగి చూసేసి కొండ ఎక్కాలి అది ఇది అన్నారు, కానీ ఎక్కి పరిస్థితుల్లో అయితే ఏమి లేము. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈ లాస్ట్ పిక్స్ అయితే అయ్యానండి, చూసి ఎంజాయ్ చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. లాస్ట్లో కొండపల్లి ఫోర్ట్ ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను, అవి కూడా చూసేయండి. ఇక్కడ మేము తీసుకున్న ఫొటోస్ ఉన్నాయి, ప్లస్ కొండపల్లి పెట్టిన ఫొటోస్ కూడా లాస్ట్లో ఉంటాయి, చూసేసి ఎంజాయ్ చేసేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నా వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తాయి. సపోర్ట్ చేయండి. Thank you for watching.
Audio Jungle.